సగం బబుల్ చాలు సార్. అవసరం ఎవరికైనా కావాలంటే బాటిల్లో పోసిద్దాం.
ఎన్ని కిలోమీటర్లు నడవాలక్క?
అది కాదు, అది ఇంకోటి.
అది ఆయమాకి సంబంధించిన విషయం. ఇంట్లో నా నా మీద అలిగినప్పుడు నాకు వెళ్ళిపోయింది అంట.
తీసుకోవచ్చు, ఏముంది? కేసీఆర్ అడిగితే ఇవ్వడా?
మీరు కూర్చొని కాదని రాండి, వాళ్ళు అవసరం.
ఏది అచ్చంపేట స్వామి? అచ్చంపేట తెలంగాణ.
ఒక్కటే రాయి చూడు అసలు ఎట్లుందో.
ఇక్కడ ఒక షూటింగ్ జరిగింది, ఏం చెప్పు? నేనే దేవుణ్ణి అనే సినిమా ఉంది కదా. శిలా తోరణం ఉన్నట్టుంది.
చెప్పులాట అక్కడనే అయిపోయింది.
గోవిందా.
ఇంకా మధ్యాహ్నం ఇంకా బ్యాచ్ ఇదే లాస్ట్.
చెప్పులు అక్కడే ఇప్పుడండి స్వామి.
ఫోటోలో లేదు, ఫోటోలో ఫోటో
ఇంకోవా?
అదే రాయి.
ఇద్దో.
ఉండు ఉండు.
ఎలా ఉన్నా ఎందుకంటే ఆరు వందల యాభై రూపాయలు టికెట్ కూడా వచ్చారు కాబట్టి మీరు దేవుని చూడటానికి వచ్చారు. మీరు దేవుళ్ళు మాకు దర్శనం చేయించాలి. ఇలా గుహలు చూడటానికో లేదా అమ్మవారిని చూడటానికి కాదు మీరు వచ్చింది. అక్క మహాదేవి అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశానికి వచ్చారు. ఈ తపస్సులు ధ్యానాలు ఎక్కడ చేసేవారంటే జనసంచారం లేని ప్లేస్కి, జంతువులు ఉన్న పర్ల మనిషి అయినా కూడా అక్కడికి రాకూడదు. ఇప్పుడు ఆ ప్లేస్లోకి వచ్చారు మీరు. ఎవరో యోగులు సిద్ధులు చెప్పడం కాదు, మీరు సైలెంట్గా ఉంటే ఇప్పటికే లోపల ఓం నమః శివాయ శబ్దం వినపడుతుంటుంది. అక్క మహాదేవి అమ్మవారు అంటే ఈవిడే. ఈవిడ కర్ణాటకలోనే శివమొగ్గ డిస్టిక్ ఉడతాడనే చిన్న విలేజ్లో జన్మించింది. వీళ్ళ తల్లిదండ్రుల పేరు నిర్మలా శెట్టి, సుమతి. వీరశైవ మతస్థులు వీళ్ళు. ఇప్పుడు లింగాయతులు అంటున్నారు వీళ్ళని. లింగాయతులు అయితే అందరినీ పూజిస్తారు, వీరశైవులు మాత్రం ఓన్లీ భ్రమరాంబ మల్లికార్జున స్వామినే కొలుస్తారు వీళ్ళు. అక్క మహాదేవి తల్లిదండ్రులకు సంతానం ఉండదు. వీళ్ళు సంతానం కోసం పరితపించే టైంలో సాధువులు, విద్వాంసులు, వేద పండితులంతా మీరు అధైర్యపడొద్దు, మీకు భ్రమరాంబాదేవి అంశం వల్ల ఆడపిల్ల పుట్టబోతుందని చెప్తుంటారు.
గబులు.
అయినా సరే వీళ్ళు పిల్లల కోసం సతమతమవుతూనే ఉంటారు. కొన్నాళ్ళకి ఆడపిల్ల పుడుతుంది. పుట్టిన వెంటనే మహాదేవిని నామకరణం చేస్తారు. యోగులు సిద్ధులు అందరూ పుట్టిన దగ్గర నుంచి శివ శరణి అని పిలిచేవారు. అక్క మహాదేవి అమ్మవారి విద్యాభ్యాసం అంతా బసవేశ్వర గురువు గారి దగ్గర జరుగుతుంది. ఆయన నిత్య శివారాధకుడు. ఆయన అమ్మవారి జాతకం రీత్యా వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తాడు, మీ అమ్మాయి శివధ్యానం దొరుకుతుంది తల్లి అని. ఆ నియమంతోనే చిన్నప్పటి నుంచి స్వామిని కొలవడం మొదలు పెడతారు. ఆవిడకి యుక్త వయసు వచ్చిన తర్వాత మల్లికార్జున స్వామి స్వరూపాన్ని చూసి చేసుకుంటే మల్లికార్జున స్వామిని పెళ్లి చేసుకోవాలని దృఢ సంకల్పంతో ఉండేది. అక్క మహాదేవి అమ్మవారు భ్రమరాంబ అంశం వల్ల పుట్టింది. చాలా సౌందర్య రాశి. ఎంత సౌందర్య రాశి అంటే ఆవిడ అందాన్ని చూసి ప్రతి దేశాన్ని పరిపాలించే రాజాలు అక్క మహాదేవిని పెళ్ళాడాలనుకునేవాడు. ఎప్పుడూ ఆవిడ శరీర సౌందర్యాన్ని చూసి మర్చిపోయేది కాదు, ఎప్పుడూ శివారాధనలోనే ఉండేది. కర్ణాటకలో పుట్టి పెరిగింది కాబట్టి కర్ణాటక రాజ్యాన్ని పరిపాలించే రాజు కౌశిక మహారాజు అమ్మవారి అందాన్ని చూసి తన పట్టపురాణిగా చేసుకోవాలనుకుంటాడు. అనుకున్న తక్షణమే తన మంత్రి చేత అక్క మహాదేవి తల్లిదండ్రులకు కబురు పంపిస్తాడు, మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని. వాళ్ళు నిరాకరిస్తారు. మా అమ్మాయి కారణ జన్మరాలు, ఈ జన్మకి పెళ్లి యోగం లేదు, ఒక శివయ్యకి అంకితమని చెప్తారు వాళ్ళు. ఆ విషయం మంత్రి రాజుగారితో చెప్తే రాజుకి చాలా కోపం వస్తుంది. ఏంటి వీళ్ళు నా రాజ్యంలో బతుకుతూ నేను పెళ్ళాడదామని నిరాకరిస్తున్నారు, బలవంతంగా అయినా సరే అక్క మహాదేవిని తీసుకురండి, నేను రాక్షస వివాహం ఆడతానని చెప్పి రాజుభటులను పంపిస్తాడు. రాజుభటులు వచ్చినప్పుడు అక్క మహాదేవి తల్లిదండ్రులు బాధపడతా ఉంటారు. ఏంటి మా అమ్మాయి జీవితం రాజు చెరలో మగ్గిపోవాల్సిందేనా, మా అమ్మాయి కంటూ శివధ్యానం దొరకదా అని. తల్లిదండ్రుల బాధ చూడలేక అక్క మహాదేవి అమ్మవారు రాజుగారి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి, రాజా మనం పెళ్లి చేసుకుందాం, కాకపోతే నువ్వు మూడు షరతులకు అంగీకరిస్తే నేను నిన్ను పెళ్ళాడతానంటది. అమ్మవారు అందానికి దాసుడే ఏ షరతుకైనా అంగీకరిస్తానంటాడు. ఫస్ట్ షరతుగా మత మార్పిడి విధానానికి అంగీకరించమని అడుగుతుంది. ఆయన జైన మతస్థుడు, వీళ్ళు వీరశైవులు. జైన రాజ్యంలో వీరశైవులు అంటే చాలా నీచంగా చూసేవారు రాజుగారు. అయినా సరే అమ్మవారు అందాన్ని చూసి ఆ షరతుకు అంగీకరిస్తాడు. తాను కూడా మత మారడానికి అంగీకరిస్తాడు అమ్మవారు అందాన్ని చూసి. రెండో షరతు ఏంటంటే, నేను నీ రాజ్యంలో ఉన్నంతకాలం సాధు సన్యాసులకు నిత్య అన్నదానం చేస్తుండాలంటది. దాన్ని కూడా ఒప్పుకుంటాడు. మూడో షరతు, నేను నీ రాజ్యంలో కొన్ని రోజులు ధ్యానంలో కూర్చుంటాను, నా ధ్యానం అయిన తర్వాత పెళ్లి చేసుకుందాం, అంతవరకు నన్ను తాకవద్దంటది. దాన్ని కూడా ఒప్పుకుంటాడు. చేస్తే ఒక రోజు రెండు రోజులు ఎలా పెళ్ళాడుతుంది కదా అని. తన రాజ్యంలోని చిన్న శివలింగాన్ని ఏర్పాటు చేసుకుని అమ్మవారు తపస్సులో కూర్చుంటారు.
రోజులు గడుస్తుంటాయి, నెలలు గడుస్తుంటాయి, సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. రాజుగారికి వృద్ధాప్య దశ దగ్గర పడుతుంది. ఏంటి ఈమెను తీసుకొచ్చి ఇంతకాలం అయింది, ఇంతకాలం పాటు ఈవిడ తపస్సులోనే కూర్చుంది, నా వయసు అయిపోతుంది, నేను ఎప్పుడు పెళ్ళాడాలని చెప్పి కామ వాంఛతో తపస్సులో ఉన్న అమ్మవారిని కౌగిలించుకుంటాడు రాజుగారు. ఆవిడ తపస్సు భంగం కలిగి లేస్తుంది. రాజా, నేను ఇంతకాలం పాటు నీ రాజ్యంలో తపస్సు చేస్తున్నాను, నా భక్తిని నువ్వు గమనించలేదు, నీకు కావాల్సిందేంటి? ఈ తుచ్చమైన ఈ శరీరమే కదా, వచ్చి అనుభవించమని చెప్పి తన వస్త్రంలో తానుగా ఒక్కొక్కటి తీసి రాజుగారి ముందు దిగంబరగా నిలబడుతుంది. ఆ దిగంబరగా నిలబడ్డప్పుడు ఆవిడ తల వెంట్రుకలే వస్త్రాలుగా ఏర్పడతాయి. ఇది నల్ల డ్రెస్ కాదు, అమ్మవారు దిగంబరే, ఒంటి నిండా తల వెంట్రుకలే. అప్పుడు ఆవిడ జైన తీర్థంతుల వారు కనబడతాడు రాజుగారికి, కాళ్ళ మీద పడతాడు. అమ్మా, తెలియక చేసిన తప్పు కూడా నన్ను క్షమించు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు నా రాజ్యంలోనే ఉండు, నీకు సకల సంపదలు వజ్ర వైడూర్యాలు సమర్పిస్తాను తల్లి అంటాడు. అయ్యా, నేను నీకు కనువిప్పు కలిగించడానికి నేను రాజ్యానికి వచ్చాను, నీకు కనువిప్పు కలిగింది కాబట్టి నేను చెన్నమల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్ళాలంటది. మన మల్లికార్జున స్వామి అంటాం, కర్ణాటక భక్తులంతా చెన్నమల్లికార్జున స్వామి అంటారు. ఈ చెన్నమల్లికార్జున పదం కూడా అక్కమహాదేవి రాసిన వచనంలో పదం అండి. అక్కమహాదేవి రచయిత్రి ప్లస్ విద్వాంసురాలు కూడా చాలా రచనలు చేసింది. పన్నెండవ శతాబ్దం అంటే సుమారుగా ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఆ కర్ణాటక నుంచి నల్లమల్ల ఫారెస్ట్లో అమ్మవారు దిగంబరగానే రావడం జరిగింది శ్రీశైలం. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అంటే నల్లమల్ల ఫారెస్ట్ ఎలా ఉండేదో ఒక్కసారి ఆలోచించండి. క్రూరమృగాల మధ్య ఒంటి మీద నూలు పోగు లేకుండా శ్రీ వివస్త్రగా కర్ణాటక నుంచి శ్రీశైలం నడుచుకుంటూ రావడం అంటే, శ్రీశైలానికంటే ముందు కళ్యాణ పట్టణం అనే ఒక చెంచు తండాకి వెళ్తుందంట. ఈవిడ వేషధారణ చూసి ఆ గ్రామంలో చెంచులంతా పిచ్చిదని చెప్పి రాళ్లతో చాలా హింసిస్తారంట. అదే ఊరు పొలిమేరలో ఉన్న మర్రి చెట్టు కింద చేద తెడతా ఉండేదంట. ఆ ఊళ్ళో చిలకమ్మని ఒక మూగ ఆవిడ భిక్షాటం చేసుకుని సాయంత్రం అయితే అదే చెట్టు కింద కూర్చొని వండుకుని తినేదంట. ఈవిడ రక్తం దెబ్బలు చూసి చిలకమ్మ ఆకుపచ్చతో నిత్యం ఆవిడకి సపర్యలు చేస్తూ ఉండేదంట. ఈ సపర్యలు చేయడంలో నోటి మాట వస్తుంది. అదే విషయంలో గ్రామంలోని చెంచు తండవాసులందరూ చెప్తుందంట, అమ్మవారు వనదేవత సపర్యలు చేయడం వల్లే నాకు నోటి మాట వచ్చిందని. అప్పటి నుంచి ఆ గ్రామంలో చెంచులంతా ఈవిడ దేవతలా కొలవడం మొదలు పెడతారు. వీళ్ళు ఎప్పుడు దేవతలా కొలవడం మొదలు పెట్టారో అదే టైంలో శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని ఆవిడ గురువు గారు అల్లమ ప్రభు చెప్పిన గురు ఉపదేశం ప్రకారం తపస్సులో ఎక్కడ కూర్చోవాలి అని అన్వేషించే టైంలో ఈ గుహల్ని వనదేవతని సంబోధిస్తారు. ఇక్కడ ఈ వనదేవత ప్రత్యక్షమై, అమ్మా నువ్వు మంచి సంకల్పంతో వచ్చావు కాబట్టి నిన్ను నేను కాపాడుకుంటాను, నువ్వు వచ్చి నా గర్భంలో వచ్చి కూర్చో అమ్మ అని చెప్పి తానంతటగా తానుగా వెలసిన విద్వాంసులు, వేద పండితులు, యోగులు చెప్తారు. ఈ గుహలో పురావస్తు శాఖ వాళ్ళైతే లక్ష సంవత్సరాల క్రితం ఏర్పాటని వాళ్ళు చెప్తున్నారు. లోపలికి వెళ్ళి చాలా కఠోర తపస్సు చేసిందండి ఆవిడ. తపస్సు వల్ల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని గుహలో ప్రత్యక్షమయ్యారని ఒక చరిత్ర ఒకటి ఉంది. దానికి నిదర్శనంగానే సహసిద్ధంగా వెలసిన శివలింగం ఒకటి ఉంది గుహల లోపల. ఆ స్వామి దర్శనానికి అడుగులు ఎంత దూరం వచ్చాం. శ్రీశైలం ఉన్న స్వామిని జ్యోతిర్లింగం అని స్వయంభులింగం ఇది. శ్రీశైలం ఉన్న స్వామికి అయితే మనం అభిషేకాలు చేస్తున్నాం, లోపల ఉన్న స్వామికి ఎవరు అభిషేకాలు చేయరండి. సహసిద్ధంగా ఒక డ్రాప్ వాటర్ శివలింగం మీద పడతా ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు ఈయనకి అభిషేకం జరుగుతూనే ఉంటుంది. శివుడు అభిషేక ప్రియుడు అంటానికి లోపల ఉన్న స్వామి నిదర్శనం కనపడతాడు. మనం ప్రతి దేవాలయానికి వెళ్తాం. దేవాలయం ముందు శిలాతోరణం కానీ ముఖద్వారం కానీ ఎంట్రన్స్ కానీ మనం ఏర్పాటు చేస్తాం. ఈ కేవ్స్ ముందు చూడండి ఎంత పెద్ద న్యాచురల్ ఆర్ట్ ఏర్పడింది, ఏక శిలాతోరణం దాని కింద నుంచి వచ్చారు మీరు. ఇది ఒక భౌగోళిక అద్భుతంగా చెప్పబడుతుంది శిలాతోరణం.
మనకి తిరుపతిలో కూడా ఉంది. తిరుపతిలో ఉన్నది ఇరవై ఆరు అడుగులు పొడుగు ఉంటుంది. ఇదేమో రెండు వందల అడుగులు పొడుగు, పద్నాలుగు అడుగులు వెడల్పు. భగవంతుడు గుహలో ఉన్నాడు అంటానికి ఇదొకటి నిదర్శనం. నెక్స్ట్ స్వామి మీద పడే డ్రాపు మూడు వందల అరవై ఐదు రోజుల్లో చొక్కే పడుతుంది. ఎండాకాలంలో తక్కువగానే, వర్షాకాలం ఎక్కువగానే. ఈ వర్షాకాలంలో ఏమైందంటే మొన్న వర్షాలు గట్టిగా పడినాయి, మధ్యలో ఒక నలభై అడుగులు కొండ రెండుగా చీలింది, ఏర్లు దిగినాయి, చెట్లు పై ఏర్లు. ఆ ఏర్లు అంటే వాటర్ అక్కడక్కడ కారుతుంది. ఆ నలభై అడుగులు దాటి వెళ్తే నీటి దార అనేది మనకి ఎక్కడా కనపడుతుంది గుహ మొత్తం మీద కరెక్ట్గా స్వామి నెత్తి మీద పడుతుంటది. వితండవాదం చేసేవాడు కూడా లోపల భగవంతుడు కనపడతాడు. అటువంటి ప్లేస్లో వెళ్ళాలంటే సైలెంట్గా వెళ్ళి సైలెంట్గా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు శ్రీశైల స్వామివారి దర్శనానికి వెళ్ళారా? స్వామివారి కంటే ముందు మూడు నల్లరథ విగ్రహాలు ఉంటే అబ్జర్వ్ చేశారా? లెఫ్ట్ చేతిలో ఒకటి, రైట్ చేతిలో రెండు. గర్భగుడికి ముందు ఉండే బ్లాక్ విగ్రహాలు ఇలాగే ఉంటాయి.
ఫ్రెండ్ అక్కమహాదేవి.
అవును.
ఒకటి అక్క మహాదేవి అమ్మవారి విగ్రహం ఒకటి, రెండు హేమారెడ్డి మల్లమ్మ విగ్రహం ఒకటి, మూడు సిద్ధరామ విగ్రహం ఒకటి. వీళ్ళ ముగ్గురు కర్ణాటక భక్తులే, మనలా మానవ జన్మత్ర మనుషులే. మానవ జన్మత్ర మనుషుల విగ్రహాలు తీసుకెళ్ళి స్వామి కంటే ముందు పెట్టారంటే ఒకసారి ఆలోచించండి, వీళ్ళు ఎటువంటి సిద్ధిపరులు వీళ్ళు ముగ్గురు. ఆ ముగ్గురు అక్క మహాదేవి గారు తపస్సు చేయడం వల్ల ఈ స్వామి దర్శనానికి ఎంత దూరం వచ్చాం మనం. మీరు చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు వినే ఉంటారు కదా, అక్క మహాదేవి గుహల కోసం ప్రతి యూట్యూబ్లోనే ఉంది. ఆయన చెప్పింది చెప్పినటువంటి ఐదు సార్లు వచ్చాడు ఆయన ఇక్కడికి. ఐదు సార్లు నేను బోర్డు ఆపరేటర్గా వచ్చాను. యోగులు సిద్ధులు వస్తారన్నా వాళ్ళు ఏమంటారంటే గుహ లోపల అగరబత్తులు వెలిగిస్తే పరిమళం వస్తుంది. ఆ పరిమళం వచ్చిన భక్తులందరూ తెలుసుకుంటారు. యోగులు సిద్ధులు ఉన్న ప్లేస్లో పవర్ అనేది ఉంటుంది. అది ఓన్లీ ధ్యానం చేసే వాళ్ళకి, మెడిటేషన్ చేసే వాళ్ళకి తెలిస్తే వేరే వాళ్ళకి తెలియదు అని చెప్తారు వాళ్ళు. నేను పదహారు సంవత్సరాలు పాటు జనాలు ఇక్కడ తీసుకొస్తున్నాను, నాకైతే మెడిటేషన్ ధ్యానం రాదు. మన గుహలో లోపలికి ఎంటర్ అవ్వడమే మన నాలుక తిమ్మిర్లు వస్తుంది. ఈ ముక్కు నుంచి మైండ్ సెట్ కూల్నెస్ తగులుతుంది. మన ప్రమేయం లేకుండా గుహలో నిలబడితే మన కళ్ళు మూతలు పడతాయి గుహ లోపల. ఇలా జరిగింది కదా స్వామి, నేను అడిగానండి. యోగులు ఉన్న ప్లేస్లో ఉన్న పవర్ అనేది అదే. సైలెంట్గా ఉంటే అందరూ అనిపించవచ్చని చెప్పారు. మీకు సైలెంట్ కూడా మీకే తెలుస్తుంది లోపల. అభిషేకం జరుగుతుందని కుండపోత అభిషేకం జరగదండి. ఒకసారి మీరు ఆలోచించండి. మనం ఏ రాతి శిలా విగ్రహానికి అభిషేకం చేసినా పది మంది విగ్రహాన్ని ముట్టుకుంటే మన చేతిలో ఉన్న వేడికి ఎటువంటి విగ్రహం ట్రై అయిపోతుంది. ఇప్పుడు అమ్మవారికి అభిషేకం చేసి పది మంది ముట్టుకుంటే ఆరిపోతుంది విగ్రహం. ఇప్పుడు యాభై రెండు మంది వచ్చిన బోట్లో యాభై రెండు మంది స్వామిని ముట్టుకోండి, మీరు శివలింగాన్ని పట్టుకుంటే మీ చేతులు చమయింపు వస్తాయి. ఆయన నెత్తి మీద ఒక బొడుపు ఉంటుంది, ఒక డ్రాప్ నిలబడి ఉంటుంది, అందరికీ కనబడుతుంది. అదే గోల్డ్ కలర్లో మెరుస్తూ ఉంటుంది డ్రాప్. అది ఎట్టి పరిస్థితుల్లో మూర్ఖంగా దాన్ని ముట్టుకుని ట్రై చేయకండి. ఇక్కడ యోగులు వచ్చారు, సిద్ధులు వచ్చారు, సైంటిస్టులు కూడా వచ్చారు ఇక్కడికి. యోగులు సిద్ధులు ఏమంటారంటే ఆకాశగంగమ్మ స్వామికి అభిషేకం చేస్తుంది, చూసి తరించండి, ముట్టుకుని మైలు పట్టుకుని అంటారు వాళ్ళు. సైంటిస్టులు అయితే న్యాచురల్గా జాలువారే వాటర్లో కొన్ని కెమికల్స్ లాంటివి ఉంటాయి, టచ్ చేసి తలగ రాసుకునే రోగాలు వస్తాయని చెప్తారు వాళ్ళు. ఏది ఏమైనా డ్రాప్ టచ్ చేయకుండా మనస్ఫూర్తిగా భగవంతుడు రెండు చేతులు పడి నుదురు మూడు.